అందరికీ నమస్కారం. మహాభారత పురాణ కథను ఆధారంగా చేసుకుని కొన్ని జానపద కథలు వెలుగులోకి వచ్చాయి. వాటిల్లో దుర్యోధన గర్వభంగము, హిడింబి చాకచక్యము ద్వారా గుణపాఠం చెప్పటం అనేది ఒక కథ. హిడింబి భీముని యొక్క భార్య, హిడింబాసురుడు అనే రాక్షసుని సోదరి. ఒకనాడు పాండవులు వనవాసంలో ఉండగా హిడింబాసురుడు అనే రాక్షసుడు వారిని చూచి వారిని చంపి తినబోగా భీముడు ఎంతో ధైర్య సాహసాలతో ఆ రాక్షసుని సంహరిస్తాడు. అతని సోదరి అయిన హిడింబి తన ఏకైక సోదరుని కోల్పోయి విలపిస్తూ ఉండగా అది చూసిన కుంతీదేవి జాలిపడి ఆమెను భీమునికిచ్చి వివాహం చేస్తుంది. ఆమె రాక్షస కన్య అయినప్పటికీ కొన్ని శక్తులను కలిగి ఉంటుంది. తనకి ఇష్టమైన రూపాన్ని మార్చుకునే శక్తిని తను కలిగి ఉంటుంది. కుంతీదేవికి కోడలుగా, భీమునికి భార్యగా ఆమె ఎంతో ఆదరాభిమానాలతో పాండవులందరినీ కూడా ఎంతో గౌరవంగా, ప్రేమగా చూసుకుంటూ వారు వనవాసంలో ఉన్న కాలంలో వారికి ఎంతో తోడు నీడగా ఉంది. వారి యొక్క ప్రేమకు ఫలితంగా భీమునికి హిడింబికి ఘటోత్కచుడు అనే ఒక వీరుడు జన్మిస్తాడు. ఇతడు కురుక్షేత్ర యుద్ధంలో ఎంతో ప్రాచుర్యం పొందిన వీరునిగా గుర్తింపు పొందుతాడు. హిడింబికి తన అత్తగారి కుటుంబం అన్నా వారి బంధువులన్నా ఎంతో గౌరవం మరియు మర్యాద. అజ్ఞాతవాసం నిమిత్తం పాండవులు వేరొక ప్రాంతానికి తరలిపోయినప్పుడు హిడింబి రాజవంశీకులను ఎవరినైనా తన ప్రాంతంలో గుర్తించినప్పుడు తన పరిచారకులను వారిని మర్యాదపూర్వకంగా తన నివాసానికి తీసుకుని వచ్చి వారికి అతిథి మర్యాదలు చేయటం అంటే ఆమెకు ఎంతో ఇష్టం. ఆమె కౌరవులను సైతం తమ శత్రువుల కింద భావించకుండా తన అత్తగారి తరపున బంధువులని ఎంతో మర్యాదలు చేస్తూ వారి ఆదరణ పొందాలని ఆమె అనుకుంటూ ఉండేది. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులను గుర్తెరిగి వారిని ఇబ్బందుల పాలు గురి చేయాలని దుష్ట చతుష్టయమైన కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని ఎన్నో కుటిల ఉపాయాలను పన్నుతూ వారు అడవుల వెంట వారిని వెదుకుచూ హిడింబి ఉండే అడవి ప్రాంతానికి వారు చేరుకుంటారు. వారికి అది హిడింబి నివాసమని తెలియదు. పరిచారికల ద్వారా రాజవంశీకులైన కౌరవులను అటవీ ప్రాంతంలో సంచరించడం గమనించి హిడింబి వారిని తన నివాస గృహమునకు మర్యాదపూర్వకంగా తీసుకురమ్మని తన పరిచారకులను కోరుతుంది. వారు అలాగే వారిని హిడింబి నివాస గృహమునకు తీసుకుని వస్తారు.
వారు పరిచారికల ఆహ్వానాన్ని మన్నించి వచ్చినప్పటికీ వారి బుద్ధి కుయుక్తితో పాండవులను అవమానించి హిడింబి వద్ద వారి యొక్క గొప్పతనాన్ని చాటుకోవాలన్న ఉద్దేశంతో రావడం జరుగుతుంది. హిడింబి తన అత్తగారైన కుంతీదేవి గురించి, పెద్దత్తగారైన గాంధారీదేవి గురించి, దుర్యోధన భార్య అయిన భానుమతీదేవి గురించి మరియు అర్జునుని భార్య సుభద్ర మరియు ద్రౌపదిల యోగక్షేమాల గురించి ఎంతో మనఃపూర్వకంగా వారిని అడిగి వారికి మంచి విందు భోజనాన్ని పళ్ళెంలో పెట్టి వారికి ఆహార పదార్థాలన్నింటినీ వడ్డించి వాటితో పాటుగా కొన్ని నువ్వు నువ్వులను అంటే తిలలను పళ్ళెంలో పోస్తుంది. ఈ చర్య దుర్యోధనాదులకు ఎంతో కోపాన్ని తెప్పిస్తుంది. తిలలను అట్లా పోయటం ఏమిటి, దాని అర్థం ఏంటని అడగగా హిడింబి చాలా శాంతంగా తన భర్త అయిన భీమసేనుడు ఎప్పుడైనా భోజనానికి వచ్చినప్పుడు ఆ తిలలను పిండుకొని నెయ్యిని తీసుకొని ఆహారంలో కలుపుకు తింటాడని, మీరు కూడా అలాగే చేయాలని చెప్పేసి ఆమె వారిని కోరుతుంది. దుర్యోధనుడు ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ తిలలను నూనెగా మార్చలేక భంగపడి అవమానపడతారు. మిగిలిన వారి పరిస్థితి కూడా అంతే. అప్పుడు హిడింబి తన యొక్క చేతితో దుర్యోధనుని చేతిని గట్టిగా నొక్కివేసి, తిలల నుండి నూనెను తీసే విధానం ఇది, ఇది భీమసేనుడు చేస్తాడు అని చెప్పగా నొప్పితో విలవిల్లాడిపోయిన దుర్యోధనుడు నిశ్చేష్టుడై అలా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు హిడింబి తన నిజ స్వరూపమును దాల్చి, నా భర్త అయిన భీమసేనుడు చాలా గొప్ప బలవంతుడు, అతని ముందు మీరు నిలవడం అన్నది అసాధ్యం. అతని భార్య అయిన నన్నే మీరు ఎదుర్కోలేకపోయారు. మీరు నా భర్తను గెలవడం అన్నది కల్లాని వారికి బుద్ధి చెప్తుంది. యుద్ధమంటూ వస్తే పాండవులను ఎదుర్కోవటం కౌరవులకు అసాధ్యమని, వారి అహంకారాన్ని దుర్బుద్ధిని వదులుకొని ఇకనైనా మంచిగా శత్రుభావనలు వీడి బ్రతకమని వారికి హితబోధ చెప్పి సాగనంపుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. Thank you all very much.